శ్రీ గురుభ్యో నమః. నిత్యం భగవద్గీత చదువుతూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈవేళ మనం ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగంలో నాలుగవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. భగవానుడు చెబుతూ ఉన్నాడు, కర్మ సన్యాసపూర్వకమగు జ్ఞానయోగము కర్మయోగము వేరు వేరని, వేరు వేరు ఫలములు కలవని అవివేకులు మాత్రము పలుకుదురే కాని వివేకవంతులు కాదు. ఆ రెండింటిలో ఏ ఒక్కదానినైనను బాగుగా అనుష్ఠించినచో రెండింటి యొక్క ఫలమును అనగా మోక్షమును మనుజుడు పొందుచున్నాడు అని ఇక్కడ మనకు తెలియబడినది. భగవానుడు చెబుతున్నటువంటి సత్యము కర్మయోగముకు జ్ఞానయోగముకు రెండిటికి వ్యత్యాసము ఏమి కూడా చూపెట్టలేదు. కర్మయోగము నిష్కామ కర్మయోగమైనప్పుడు జ్ఞానయోగముతో సమానమైనటువంటిదే. కర్మయోగము కర్మ ఫలాన్ని ఇస్తుంది అనేది అపోహ మాత్రమే అని ఇక్కడ మనకు తెలియబడినది. జ్ఞానయోగినని చెప్పుకుంటూ మనసులో కామ్యవాంఛలు ఉన్నప్పుడు అది జ్ఞానయోగము కాదు, కర్మబంధమే వారికి వ్యాపిస్తూ ఉంది, అదే వారికి లభ్యమవుతుంది. కావున కర్మయోగమైన జ్ఞానయోగమైన రెండూ కూడా నిష్కామగముగా ఆచరించినప్పుడు, నిష్కామమైనప్పుడు నీకు కర్మబంధము తగులుకునేటువంటి అవకాశము లేదు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియచేశాడు. పండితులను గాయిచట పారమార్థిక అనుభవ జ్ఞానము కలిగిన మహనీయులని భావము కాని కావ్యాలంకారాది సాహిత్య పరిజ్ఞానము గలవారని కాదు. జ్ఞానయోగము కర్మయోగము వేరు వేరు ఫలములు కలుగజేయునని పిల్లలు అనగా బాలలు చెప్పుకునేటువంటి మాటలే కాని పెద్దలు కాదని భగవానుడి చెట నుడివిరి. యాలయనిన ఏ యోగమును అనుష్ఠించనను ఆత్మ సాక్షాత్కార రూపమగు మోక్షమును ఒకే ఫలము కలుగుజేయుచున్నది. కొందరు ఉత్తమాధికారులు వారి వారి సంస్కారమును అనుసరించి ఆత్మ విచారణ రూప జ్ఞానయోగము నవలంబించి దృగ్దృశ్యములను వివేచించి స్వస్వరూపము నెరింగి మోక్ష ఫలమును వడయుదురు. మరికొందరు వారి చిత్తవృత్తిననుసరించి నిష్కామ కర్మయోగమును శీలించి సమస్త కర్మములను ఈశ్వరార్పణము చేసి స్వార్థరహితులై ఫలాభిలాషను వర్జించి చిత్తశుద్ధిని వడసి తద్వారా స్వస్వరూప పరిజ్ఞానము నుండి మోక్షమును పొందుతున్నారు. ఈ ప్రకారముగా రెండింటి ఎందును అహంభావ రాహిత్యమే కనబడుతూ ఉన్నది. కర్తృత్వ బుద్ధి రహితత్వమే, సంకుచిత జీవన భావ వినాశమే ఇమిడి ఉన్నది. జీవతత్వము తొలగినప్పుడు శేషించున్నది శివతత్వమే కదా. కావున సాంఖ్య జ్ఞానయోగ కర్మయోగములలో ఒక్కదాని యందు చక్కగా నిలుకడ కలిగినచో రెండింటి యొక్క ఫలమగు మోక్షము లభించునని చెప్పుటకు కారణమైనది. సమ్యక్ అనగా ఏ యోగమైనను అందు చక్కగా దృఢముగా అచంచలముగా స్థితిని పొందిన మాత్రమే అట్టి మోక్ష ఫలము లభించును గాని ఒకంత అనుభవము చేయగాదు, అస్థిరమగు స్థితి చేయగాదు. అనగా ఏ ఒక్క మార్గమందమైనను పరిపక్వత పడయవలెను, దాని యందు ప్రవీణుడు ప్రావీణ్యత ఎక్స్పర్ట్ కావలేను. అది మనకు కావలసినది. ఈ భావమును తెలుపుటకే సమ్యక్ అను పదమిచ్చట ప్రయోగింపబడినది. ఉత్తమ జ్ఞానులు లోకోపకారార్థము కర్మను ఫలాభిసంధి రహితముగా చేయుచునేయున్నారు. ఉత్తమ కర్మయోగ నిష్ఠులు స్వార్థరహితులై ఏ ఫలము కోరక అంతరంగమున అంతయు భగవత్ స్వరూపమే సర్వం కల్విదం బ్రహ్మాను జ్ఞానభావము కలిగియే ఉండుతున్నారు. కాబట్టి పరిపక్వ దశలో జ్ఞానయోగ కర్మయోగములు రెండును ఒక్కటిగా నేయుండును, ఒకే ఫలమును కలుగజేయును. రెండింటి యొక్క లక్ష్యము చిత్త విలయమే.
విష్టిత్వమును వదలి సమిష్టిత్వమందు ప్రవేశించుటయే. ఇట్లుండా ఈ జ్ఞానయోగ కర్మయోగములు వేరు వేరని వచించువారు నిజముగా పసిపిల్లల వంటి వారే యగుదురు. వారి బుద్ధి ఇంకను వికసించలేదని అర్థము మనకు గోచరించు ఉన్నది. విశాల భావము గల వారెన్నడును ఏ మార్గమును దూషింపరు. అన్ని మార్గములను భగవత్ సాన్నిధ్యమునకు గొనిపోవునయే అని తలంచి సర్వమత సహనము కలిగి అన్ని మతములను ఆమోదించుదురు. ఒక వృత్తియు యొక్క పై భాగము నుండి ఏ వ్యాసార్థము ననుసరించి పోయినను తుదకు అన్నీయును కేంద్రమునే చేరును గదా. అట్లే జ్ఞాన కర్మాది వివిధ మార్గములను ఒకే మోక్ష రూపస్థానమునకు జీవుని కొనిపోవుతున్నవి. ఈ శ్లోకమున జ్ఞాన కర్మ యోగములలో ఏ ఒక్కదాని ఎందైనను చక్కగా నిలుకడ కలిగినచో రెండింటి యొక్క ఫలము కలుగునని భగవానుడు సెలవిచ్చిరి. రెండింటి యొక్క ఫలము ఒక్కటియే అయ్యుండునే అని ఆ ప్రకారము సంభవించగలదు. రెండు కూడా ఒకే ఫలితాన్ని ఇవ్వగలదు. ఎప్పుడు నీ మనోభావము కామ సంకల్ప విరహితుడవైనప్పుడు, కామ్య కర్మములతో కూడి చేసినప్పుడు నీకు కర్మ ఫలం అనేది నీకు ఏ కర్మం ఏ ఫలము లభ్యమవుతుంది? పాప కర్మ ఫలమే లభ్యమవుతుంది. నిష్కామ కర్మయోగమే నీకు పుణ్యఫలం, కామ్య కర్మమే నీకు పాప ఫలం. ధ్యాని చేసేవాడైనా నిత్య కర్మములు అనుసరించేవారైనా నిష్కామ కర్మయోగే రెండిటిలో కూడా ఒకే ఫలితాన్ని పొందవచ్చు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. ఇక్కడ విశాల భావమును కలిగించు కొనుడని భగవానుడి చేత హెచ్చరిక చేయుచున్నారు. నదులన్నీయు వేరువేరుగా ప్రవహించినను తుదకు సముద్రమును గమ్యస్థానమును చేరునట్లు జ్ఞాన కర్మ ధ్యాన భక్తి యోగాదులన్నీయు ఆత్మ సాక్షాత్కారమును ఒకే లక్ష్యమునకు జీవుని కొనిపోవును అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. జ్ఞానయోగ కర్మయోగములు వేరు వేరా కాదు. చక్కగా ఆచరించినచో రెండును ఒకే మోక్ష రూప బలమును కలుగజేయును అని మనకు తెలియబడినది. కాబట్టి మోక్ష ప్రాప్తికి ఉపాయమేమి అనగా జ్ఞానయోగమును గాని కర్మయోగమును గాని తుద వరకు చక్కగా అనుష్ఠించవలెను. అప్పుడు రెండింటి యొక్క ఫలముకు మోక్షమును లభించగలదు అని మనకు తెలియబడినది. రేపటి రోజున ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.